హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది నేను నిన్న పెట్టాను కదా వీడియో, మా తమ్ముడు బర్త్డే వీడియో అనేసి. ఇది ఆఫ్టర్నూన్ అనమాట. కేక్ అలా కట్ చేసి తినేసి ఇక మళ్ళీ మేము హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇది వచ్చేసి ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ అండి. ఎందుకు హాస్పిటల్కి వస్తున్నా అంటే మా అత్తయ్యకి మా మామయ్యకి బాగాలేక ఈ హాస్పిటల్లో చూయించుకుంటున్నారు అనమాట. ఇక అక్కడ చూయించుకుంటున్నారు కదా, ఇక ఆల్రెడీ అంటే అడ్మిట్ అయ్యారు. మా బావ వెళ్తా వెళ్తా అంటుండు కానీ ఇంకా వెళ్ళట్లేదు. అంటే మా మామయ్య వాళ్ళు అవసరం ఉంటే రమ్మన్నారు మా బావని. మళ్ళీ మార్నింగ్ ఫోన్ చేసి మళ్ళీ వద్దులేరే ఏం అవసరం లేదులే ఉండిపో అన్నారు. ఇక మళ్ళీ దగ్గరలో ఉండి అడ్మిట్ అయినా చూడకపోతే బాగోదని ఇంక అప్పటికప్పటికి మళ్ళీ స్టార్ట్ అయిపోయాను అనమాట. మా మామయ్య వాళ్ళు వద్దంటుర్లే కానీ మేమే ఎందుకు మళ్ళీ బాగోదు అని చూద్దామని స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇక మా బావ ఆయనేమో మా మామ అరే డాడీ వద్దంటుండు కదా నేనేం పోన్లే అన్నాడు. కానీ ఇక నేనే పో అంటే ప్రెజర్ చేసి ఇక తీసుకెళ్ళినా అనమాట. ఇక వద్దన్నా కానీ మన వంతు మనం దగ్గరున్నాం కదా చూసి రావాలి కదా అనేసి ఇక చూద్దామని స్టార్ట్ అయిపోయాను అనమాట. అయితే ఇక్కడ యూటర్న్ తీసుకొని కిందికి వచ్చాను అనమాట. కిందికి వచ్చేసి ఇక లోపలికి వెళ్తున్నాం. ఇదైతే పెద్ద హాస్పిటల్. అయితే ఏంటి హెల్త్ ఇష్యూ అంటే కొంచెం మోకాలు నొప్పులు ఉన్నాయి. ఏజ్ పెద్దగా అయిపోతుంది కదా, మోకాలు నొప్పులు, కొంచెం కంటి చూపుకు సంబంధించి ఒక హ్యాండ్, మా అత్తయ్యకి అయితేనేమో హ్యాండ్ కంటి చూపు, ఇద్దరికి కంటి చూపు, మా మామయ్యకి మోకాలు నొప్పులు, మా అత్తమ్మకైతేనేమో గూడ నొప్పి అనమాట. సో అది చూపించుకుంటుర్రు ఇందులో. ఇక మా అక్క ఇందులోనే నర్సుగా చేస్తుందిలేండి. సో అందువల్ల ఇక తన తన త్రూ చూయించుకుంటుర్రు అనమాట. ఫైనల్గా అయితే లోపలికి వచ్చేస్తున్నాం మేము. ఇక అంటే పార్కింగ్ ఒక్కడ పెట్టుకోవాలన్నమాట. అయితే పార్కింగ్ కోసమని మెయిన్ ఇక చివరి వరకు వచ్చేసినాం అనమాట. అక్కడ కామినేని అని కనిపిస్తుంది కదా మీకు పెద్ద హైలైట్గా బోర్డు, అక్కడికి వెళ్ళి పార్కింగ్ చేయాలన్నమాట. ఇక్కడ ఒక్కడే పార్కింగ్ ఉంది. ఒక్కడ అక్కడ పార్కింగ్ చేసి ఏ బ్లాక్లోకైనా వెళ్ళాలన్నమాట. ఏమో చాలా అంటే చాలా పెద్దగా ఉంది హాస్పిటల్ అయితే. నేనైతే ఎప్పుడు బయట నుంచే చూసా కానీ లోపలికైతే ఏం వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ టైమే లోపలికి వెళ్ళడం. మా బావ ఆల్రెడీ వెళ్ళేసిండు, మా తమ్ముడు కూడా ఇంత ముందుకు వెళ్ళిండులేండి. నేనైతే నేనైతే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అసలు మీకు చూస్తుంటే మరి ఎట్లా కనిపిస్తుంది ఏమో తెలియదు. మేబీ సిటీకి వచ్చిన వాళ్ళందరికీ ఎల్బీ నగర్ సైడ్ అయితే తెలిసే ఉంటుంది హాస్పిటల్. మెయిన్లీ ఏ తెలిసినా తెలియకపోయినా హాస్పిటల్స్ కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే బాగా తెలుస్తాయిలేండి. అందులో ఒకటి కామినేని కదా, చాలా అందులో ఒకటి పెద్దది. ఓన్లీ ఇది ఒకటి నార్కెట్పల్లిలో ఉంది, మళ్ళీ ఇక్కడ ఉందన్నమాట. సో ఇంక ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. లోపల కూడా వీలైనంత వరకు వీడియో తీశాను. చాలా అంటే చాలా సెక్యూరిటీ ఉంది. సో అందువల్ల కొంచెం నాకు భయంతో అక్కడక్కడే వీడియో తీశాను, మరీ ఎక్కువైతే ఏం తీయలేదు.
మ్యాక్సిమం కవర్ చేసా అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇక ఇక్కడ ఈ బ్లాక్ నుంచి మనం వెళ్ళాలన్నమాట. ఇదేమో ఎగ్జిట్, ఇదేమో ఎంట్రీ అనమాట. సో అందువల్ల మీకైతే అర్థమైంది కదా ఏ హాస్పిటల్కి వస్తున్నాం అనేది. ఫైనల్గా అయితే బైక్ పార్కింగ్ కోసం అయితే వెళ్తున్నాం అనమాట. కానీ చూస్తే భలే అనిపిస్తుంది కదా, అది హాస్పిటల్ మాదిరిగా కూడా లేదు కదా అసలుకి. నాకైతే అసలు హాస్పిటల్ మాదిరిగా అయితే అనిపించట్లేదు అనమాట. మరి మీకు ఎలా అనిపిస్తుంది అనేది ఖచ్చితంగా నాకు షేర్ చేయండి. ఎందుకంటే అది మొత్తం కొన్ని కొన్ని హాస్పిటల్స్ అంటే హాస్పిటల్ లాగానే కనిపిస్తాయి కదా, ఇది అసలు అసలు హాస్పిటల్ అనే ఫీలింగే రావట్లేదు నాకు. ఏదో మంచి అంటారు సినిమా షూటింగ్స్కి దానికి యూజ్ అయ్యేలాగా ఉందన్నమాట. కానీ ఎంత పెద్దదో అబ్బా, నాకైతే చాలా పెద్దగా అనిపించింది. రెయిన్బో తర్వాత ఇదే పెద్దదేమో అనేసి అనిపించింది అనమాట. ఎందుకంటే పెద్ద హాస్పిటల్లో నేను రెయిన్బోకి వెళ్ళాను సాల్వి కడుపులో ఉన్నప్పుడు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా అంత పెద్ద హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇదే అనమాట నేను ఇంత పెద్ద హాస్పిటల్కి రావడం ఫస్ట్ టైము. సో ఇక అలా అయితే బండి పార్కింగ్ చేసేసి ఇక అలా చిన్నగా స్టార్ట్ అయిపోతున్నాను అనమాట. ఇది ఫస్ట్ ఎంట్రన్స్. మా బాబాయ్ ఏమో ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుండు. ఇక ఎండకు కదా మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుండు, చేతులన్నీ బ్లాక్ అయిపోతామని బ్లాక్ అయిపోతాయి అనేసి బండి మీద వెళ్తున్నాం అనమాట. అసలుకి ఓ క్యాబ్ చూసినాం, క్యాబ్ చూస్తే పోవడానికి టూ ఫిఫ్టీ ఉంది, రావడానికి టూ ఫిఫ్టీ ఉంది. మెట్రో అయితేనేమో అట్లా కూడా almost six to seven hundred అయిపోతున్నాయి. అదే బండి అయితే టూ ట్వంటీలో అయిపోతాయి మాకనేసి బండి మీద స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక లోపలికి వచ్చినాక అలా ఉందన్నమాట. అంటే మొత్తం అలా ఉంది, కానీ లోపల కూడా భలే ఉంది. అసలు హాస్పిటల్ అనే ఫీలింగే రావట్లేదు. ఆ నర్సుల్ని ఆ డాక్టర్ని చూస్తే తప్పించి అది హాస్పిటల్ అనే ఫీలింగ్ రావట్లేదు. ఇది వచ్చేసి పైన సీలింగ్ అనమాట. సీలింగ్ నాకు నచ్చింది, మంచిగా అనిపించింది, అందుకనేసి ఆ సీలింగ్ని కూడా తీసా అనమాట నేను. మంచిగా అనిపించింది. స్మెల్ అలాంటిదైతే ఏం లేదు, మంచిగా ఉంది. ఏసీ మొత్తం తీద్దాం అనుకున్నా కానీ చుట్టుపక్కల అంతా కొంచెం నాకు ఫస్ట్ టైం కదా భయం వేసి ఎక్కువ తీయలేదనమాట. అయితే మేము వేరే బ్లాక్కి వెళ్ళాలి. సో మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాను అనమాట. ఇక్కడ నుంచి మొత్తం దాంట్లోనే అటాచ్ ఉంది. ఇక్కడ నుంచి వెళ్తే ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఇంక ఇక్కడ నుంచి ఈ బ్లాక్లో నుంచి అటు నుంచి బయటికి వెళ్ళి బయట నుంచి మళ్ళీ ఇంకో బ్లాక్లోకి వెళ్ళాలంట. ఇక్కడ వీళ్ళంతా స్టూడెంట్స్ అనమాట. మా బావ వీడియో తీసుకోరా ఏం కాదులే అంటుండు, కానీ నాకేం భయం అవుతుంది, మళ్ళీ ఏమో ఎట్లుంటుందో ఏమో అని. వీళ్ళంతా స్టూడెంట్స్ అంట, అంటే కో కాలేజ్ స్టూడెంట్సే, అంటే కామినేనికి సంబంధించి కాలేజ్ స్టూడెంట్స్ అంట. మా బావేమో ఇక్కడ అడ్రస్ కనుక్కుంటూ వెళ్తుండనమాట, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికని. కానీ అంత మనకి నాకైతే కొత్త కొత్తగా ఉంది. కాకపోతే ఆయన వచ్చిన కాటికి అంత పర్లేదు, అంత కన్ఫ్యూజన్ కాలేదు. నాకే కొంచెం కన్ఫ్యూజ్ అయిందనమాట. ఇప్పుడు మేము ఇంకో బ్లాక్లో నుంచి మా మామయ్య ఒకళ్ళు ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నారు, ఒకళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు. ఇంకా అలా వెళ్ళాలన్నమాట. దీనికైతే బాగానే ఫెసిలిటీ అంతా బాగానే ఉంది, మంచిగా. ఇక అలా అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఇంకో బ్లాక్లోకి వచ్చి ఇక లిఫ్ట్ ఒకటి పేషెంట్ లిఫ్ట్ ఉంటుందంటే, ఒకటి అంటే ఏమంటారు ఇలా ఒకటి ఇలా పే పేషెంట్ది కాకుండా నర్సులు కాకుండా ఒక సపరేట్ లిఫ్ట్ ఉంటుంది అనమాట. అయితే మమ్మల్ని సెకండ్ లిఫ్ట్ ఎక్కేసి రామంటే సరేలే అని స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇక్కడ చూడండి, మేము ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వచ్చినాం. అసలు ఇక్కడ ఎవ్వరూ లేరు, అసలుకి భలే కనిపించింది. మా సాలి పాప అయితే మంచిగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చినాం. అయితే ఇక మా అక్క వస్తా అనేసరికి ఇక వెయిట్ చేయమంటే సరేలే అని ఇక వెయిట్ చేస్తున్నాం. ఫైనల్గా అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మా మామయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం ఫస్ట్. అయితే నువ్వు వీడియో తీసుకోలేరా, మంచిగా వీడియో తీసుకోవచ్చు, నీకు ఎవ్వరు లేరు, నీకు భయపడాల్సిన అవసరం లేకుండా వీడియో తీసుకో అంటుండు. కానీ నాకే భయం అవుతుంది అనమాట. అక్కడ అదే చెప్తుంటే నేను నవ్వుతా ఉన్నా. ఇంకా ఎవరు వస్తుర్రు ఏమో, ఎవరేమంటారో మరి పెద్ద హాస్పిటల్ కదా అనే కాన్సెప్ట్తో కొంచెం భయం వేసింది అనమాట. ఏదైనా అంటారో లేకపోతే ఏమో అని కొంచెం ఏమంటారో, ఇలా తీయొద్దు అది ఇది అంటారేమో అని కొంచెం భయం వేసింది. ఇది వచ్చేసి మేము ఫస్ట్ బైక్ పార్కింగ్ చేసింది ఆ బ్లాక్లో అనమాట. ఆ బ్లాక్లో నుంచి ఈ బ్లాక్లోకి వచ్చా కదా, అదే మీకు చూపిస్తున్నాను. మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది అనమాట హాస్పిటల్ వచ్చేసి. చాలా పెద్దగా అంటే పెద్దగా ఉంది. ఫైనల్గా అయితే మా మామయ్య దగ్గరికి వచ్చేసినాం అనమాట. అయితే వచ్చినాక చెప్తుండు ఇంకా అంటే ఏమే ఏమేం టెస్టులు చేసిర్రు, ఏమేం ఫుడ్ తినమన్నారు అనేది చెప్తుండ అనమాట మాకే. ఇక సరేలే అని ఇక్కడ పేషెంట్లు ఇది వచ్చేసి జెంట్స్ది జెంట్స్కే ఉంది, లేడీస్ది లేడీస్కే ఉందన్నమాట. ఎవరి వార్డు వాళ్ళు, ఎవరి వార్డులో వాళ్ళే ఉండాలి. పేషెంట్ పక్కన ఒక్క పర్సనే ఉండాలి. ఫుడ్ అయితే వాళ్ళే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు అనమాట. ఫుడ్, బెడ్ మూడు పూట్ల వాళ్ళే అనమాట. ఇక అంతే. ఇక మిగతా మనకేమైనా కావాలి అని అంటే మిగతా అన్నీ మనం తెచ్చుకోవడమే. ఇక్కడైతే ఏమేం మెను, ఏమేం తినాలి, ఏమేం తినొద్దు. షుగర్ కూడా ఉందిలేండి, కాలుకు కూడా కొంచెం పుండు కావడం వల్ల ఇక మళ్ళీ అది కూడా కొంచెం షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది కాదు కదా, చిన్నదైనా కానీ పెద్దగా వచ్చిందనమాట. అయితే ఇక్కడ మెను ఏమేమి తినాలి, ఫుడ్ ఖచ్చితంగా ఇవే పాటించాలి అని చెప్పారనమాట. ఇంకా వేరేది ఏం చేయొద్దు అన్నారు. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇక మా మామయ్య కూడా వస్తలేని పాండికి నేను ఎందుకు లేడు అనేసి అంటే, అప్పటి వరకు మా అత్తమ్మ ఫిజియోథెరపీ చేయించుకుందనమాట. సో అందువల్ల మేము అక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసినాం, మా మావయ్య దగ్గరికి వచ్చినాం. ఇక వచ్చేసింది రూమ్లోకి షిఫ్ట్ చేసిర్రు అనేసరికి ఇక లోపలికి వస్తున్నాం అనమాట. లిఫ్ట్ ఎంత నొక్కినా రావట్లేదు, ఏముంది ఫోర్త్ ఫ్లోరే కదా అనేసి ఇక స్టెప్స్ ఎక్కి అయితే వెళ్ళినాం అనమాట. ఇది వచ్చేసి ఉమెన్స్ అనమాట. ఫస్ట్ కింద ఏమో అంటే జెంట్స్ది, ఇది వచ్చేసి ఉమెన్ ఉమెన్స్ జనరల్ వార్డ్ అనమాట. ఫైనల్గా అయితే మా అత్తయ్య దగ్గరకు కూడా వచ్చినాం. మా సాలి పాప అయితే ఇక్కడ బాగా ఎంజాయ్ చేసింది. వాళ్ళ తాతయ్యని నానమ్మని చూసి అసలుకి భలే ఎగ్జైట్ అయింది అనమాట. చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయింది. ఇక్కడ వచ్చేసి ఇద్దరు చెరొక్క క్యానల్ పెట్టుకుర్రు. మా సాలి పాప తీపిచ్చింది అనమాట. ఆ క్యానల్ చూసి, చేతికి క్యానల్ ఉంది కదా చూసి నాని అని పోయి ముద్దు పెట్టుకుంది. మేము వదిలేసినాం ఆ వార్డులో వదిలేసి, నాని ఎక్కడుందో తీసుకురాపో తీసుకురాపో అంటే అసలు భలే గెస్ చేసింది మా సాలి పాప. ఎన్ ఎన్ని రోజులైనా కలవకుండా ఉన్నా కానీ భలే గెస్ చేసింది. నాకు అసలుకి అదే స్టన్ అయినా అనమాట నేను. లిటరల్లీ మేము అప్పటికే ఇంటికి వెళ్ళేసి వచ్చి ఒక ట్వంటీ డేస్ అంతే ట్వంటీ డేస్ అవుతుంది. ఇంకా మేము వన్ మంత్ కూడా కాలేదు ఇంటికి వెళ్ళేసి వచ్చి. లాస్ట్ మంత్ మార్చి ఫస్ట్కే వెళ్ళినాం అనమాట. ఫస్ట్కి వెళ్ళి టెన్త్ లోపు వచ్చేసినాం. అట్లాంటిది బాగానే ఏం మర్చిపోకుండా నాని అని ఆమంతట ఆమె గెస్ చేసి గుర్తుపట్టిందనమాట. భలేగా అంటే మంచిగా ఫీల్ అయ్యారు వాళ్ళు, బొమ్మ బాగానే గుర్తుపట్టింది ఇంతమంది జనాలల్లా అని. ఇక అసలు ఆరాటం అంటే ఆరాటం కాదు, అక్కడే ఉంటుందంట, అక్కడే పడుకుంటుందంట. ఇక అక్కడ వచ్చేసి మా అమ్మతో వీడియో కాల్ మాట్లాడిపిస్తారు అనమాట. మా సాలి పాప చూడండి, మాట్లాడు అంటే మా నాని తాతకి తాతకి సూది పెట్టిర్రు, నానికి సూది పెట్టిర్రు అని చెప్తుంది అనమాట. ఈమె అనమాట మా అక్క, కామినేనిలో చేస్తుందని చెప్పిన కదా, ఈమె అనమాట. మీకు ఎవరికైనా ఏదైనా కావాలి కామినేని హాస్పిటల్లో ఏదైనా తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా నాకు చెప్పండి, నేను వీలైనంతవరకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను కామినేనికి సంబంధించి. ఎందుకంటే కామినేనిలో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, సో అందువల్ల ట్రై చేస్తాను అనమాట ఖచ్చితంగా. ఎందుకంటే సీనియర్ తను అందులో, సో అందువల్ల ఇక్కడ చెప్తుందనమాట మా పాప ఏమని మా అమ్మకి చెప్తుంది, నానికి సూది తాతకి సూది ఆయ అయింది అని చెప్తుందనమాట. కానీ భలే ముద్దు పెట్టింది తెలుసా మా సాలి పాప అయితే. సూది దగ్గర తీసుకొని ఇప్పుడు మనం మా సాలి పాప కింద పడితే మేము ముద్దు పెట్టగానే ఇక ఆమెకు తగ్గిపోయిద్ది అనే ఫీలింగ్ అనమాట. మరి అట్లా అనుకుందో ఏమనుకుందో కానీ చేయి తీసుకొని ముద్దు పెట్టుకుంది. ఇంక ఇక్కడే అంట చిన్న ఏదో చిన్న గుచ్చుకుందంట, అది అంత పెద్దగా అయిందంట. మళ్ళీ మొన్న హాస్పిటల్లో మా బావ కొంచెం ఈ మధ్య ఒకరోజు ఇంటికి వెళ్ళిండులేండి, ఆ రోజు పెద్దగా అయిందంట. ఇప్పుడు తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చిందనమాట. మెయిన్ ఇక ఆ దెబ్బ వల్ల అనమాట భయం. ఏంటి అంటే షుగర్ వచ్చిన పేషెంట్స్కి చిన్న దెబ్బ అయినా కానీ ఖచ్చితంగా చాలా అంటే చాలా కేర్ తీసుకోవాలి. లేదు అంటే అది కాలే కానీ చెయ్యే కానీ చాలా అంటే చాలా కాలు కొట్టేసే కాడికి కూడా అయిద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి వాళ్ళ అక్కని పిలిచి అక్క సూది తీ, నానికి సూది తీ అని తీపిచ్చిందనమాట. మా సాలు పాప అయితే భలేగుంది. కాకపోతే ఓన్గా పెడదామనుకున్నలే కానీ పెట్టడానికి కుదరలేదనమాట. పాప ఈ అంటే ఈ సీన్ చూసి మా ఇంటి పక్కన ఎంతమందికి చెప్పిందో మా సాలి పాప అయితే, చూసిన ప్రతి ఒక్కరు చెప్పిందనమాట. నాని సూది, తాత సూది, నాని ఏడ్చిందని పక్కన ఆంటీకి, మా తమ్ముడికి, మా అమ్మ వాళ్ళకి అందరికి ఎక్స్ప్లెయిన్ చేసిందనమాట ఈ చిన్న బిట్ అయితే. యాక్చువల్గా అయితే ఓన్ వాయిసే పెడదాం అనుకున్నలే కానీ కుదరలేదనమాట, కొంచెం ఇష్యూ వచ్చింది. ఫైనల్గా ఇక అలా అయితే తీపిచ్చేసి మేము మా అత్తయ్య వాళ్ళు స్నానం చేస్తా అన్నారనమాట. ఇక మా అక్క దగ్గర నుంచి బట్టలు తీసుకొద్దామనేసి మేమైతే రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. మా అక్కది కూడా డ్యూటీ అయిపోయింది, తనను కూడా దించేసి ఇక బట్టలు తీసుకురావచ్చులే అనేసి ఇక స్టార్ట్ అయిపోయినాం. ఇది వచ్చేసి ఎల్బీ నగర్ సర్కిల్ సంథింగ్ ఏదో అంటారు, నాకైతే ఐడియా లేదు. సాగర్ రింగ్ రోడ్డు మొత్తం ఇక్కడే డివైడ్ అవుతుంది అనమాట మొత్తం.
ఏదో పేరైతుంది మరి మనకైతే తెలియదు. ఇక్కడైతే నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చేటప్పుడు తీస్తున్నాను అనమాట వీడియో. ఫోన్లో ఛార్జింగ్ ఎక్కువ లేదు, సో అందుకని ఇంక అక్కడ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. వెళ్ళేటప్పుడు కూడా అందుకే ఇంకా ముగ్గురం ఉన్నాం బండి మీద, ఇక వీలు కాక మా సాలి పాపను పట్టుకున్నాను అనమాట ఫ్రంట్ కూర్చోబెట్టి. ఇక అందువల్ల ఏమీ షూట్ చేయలేదన్నమాట. ఇక్కడైతే బట్టలు తీసుకొని ఇవ్వడానికి మళ్ళీ రిటర్న్ హాస్పిటల్కి వస్తున్నాను అనమాట. ఈ ఎఫెక్ట్ అయితే మా సాల్వి పాపకు బాగా పడ్డదనమాట. ఈ ఇలా గాలికి తిరిగినాం కదా, సో మరి హాస్పిటల్ ఎఫెక్ట్ ఏమో తెలియదు కానీ పాపం సాల్వి పాపకైతే చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది. లిటరలీ ఇప్పటికీ తగ్గలేదన్నమాట. టుడే ఈరోజు సాటర్డే అనమాట, ఇంతవరకు కూడా తగ్గలేదు. ఇక ఫైనల్గా అయితే అలా హాస్పిటల్కి వచ్చి యూటర్న్ తీసుకుంటాం అనమాట. ఇక హాస్పిటల్కి వచ్చి బట్టలు అయితే ఇచ్చేసి మేము రిటర్న్ స్టార్ట్ అయిపోతాం అనమాట. ఎమ్మటే కొద్దిసేపు అట్లా ఉన్నాం అంత, అంతకుమించి ఎక్కువసేపు లేము. బట్టలు ఇచ్చేసి ఒక కొద్దిసేపు మాట్లాడి ఇక ఎమ్మటే రేపు ఎలాగో డిశ్చార్జ్ అవుతుర్రు అనమాట. లాస్ట్ సాటర్డే డిశ్చార్జ్ అయ్యారు. ఇక్కడ చూడండి జనం ఎంతమంది ఉన్నారో. అమ్మ నాకైతే అది మంచో చెడో కానీ కొంచెం భయంగా అనిపించింది అనమాట. కానీ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు హాస్పిటల్కి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తనేం మాస్క్ పెట్టుకోదు కదా, మరి ఎందువల్లనేమో కానీ పాపం సాల్వికి అయితే చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది. జలుబు దగ్గు బాగా ఫీవర్ అనమాట. ఇక ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు కంట్రోల్ అవుతుంది, ఇంకా పూర్తిగా కాలేదు. ఇక అంతే అనమాట. ఇక అక్కడికి అప్పటికే అలసిపోయినా. ఇంకా ఆల్మోస్ట్ నైన్కి అలా బయటకు వచ్చాం అనమాట హాస్పిటల్ నుంచి. మళ్ళీ పార్కింగ్కి వచ్చి బండి తీసుకున్నాం. అప్పటికే మాకు చాలా అంటే చాలా ఆకలైంది. మేము టెంపుల్ నుంచి వచ్చాక ఏదో లైట్గా తిన్నాం అంతే. మా బాబు అయితే తిన్నాడు కానీ పాప నేను సాలి పాప తినలే. అప్పటికే ఆకలి అవుతుంది, ఇంకెట్లో ఒకటో తినాలి కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. స్టార్ట్ అయిపోయి ఇక ఆ రోజు అయితే కొంచెం ఇక బయటే తిన్నాము. ఇంక ఎక్కువైతే అంటే ఇంక ఇంట్లో చేసుకొని పోయేంత ఓపిక లేదు. మేము స్టార్ట్ అయ్యేలోపే అటు ఇటుగా నైన్ ఫిఫ్టీన్ అలా అయింది. ఇంటికి వెళ్ళేలోపు ఈజీగా ఫార్టీ మినిట్స్ పడుతుంది అక్కడి నుంచి మా ఇంటికి. సో ఎందుకులే అనేసి మధ్యలో ఆకలేసి మధ్యలోనే తినేసాం అనమాట. ఇక వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి, ఇక్కడితోటి ఇంతే అనమాట వీడియో ఈ రోజుకైతే. మార్నింగ్ కూడా ఒక వీడియో పెట్టాను చూడండి, అంటే నిన్న కూడా ఒక వీడియో పెట్టాను చూడమని చూడొస్తుందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.